జీవితం శాంతియుతంగా సాగాలంటే సద్గురును ఆశ్రయించాలని, సద్గురును ఆశ్రయిస్తే భగవత్కృప కలుగుతుందని, భగవంతుని కృప లేని వారికి సుఖ సంతోషాలు లభింపవని తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ కార్యనిర్వాహకులు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో గత ఐదు రోజులుగా జరుగుతున్న ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాల ముగింపు సందర్భంగా గోమాతకు పూజతో పాటు ఊరేగింపు చేసి సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలను నిర్వహించారు. ప్రతిరోజు ధార్మిక ప్రవచనాలు, స్థానిక భజన మండలిచే భజనలను భక్తులను ఎంతగానో అలరించాయి.
హారతి ఇది హారతి అదేనా అదేనా వాళ్ళకి పేపర్ ఇచ్చిన తర్వాత పేపర్ మీద ఆకులు పెట్టి ఆకులు
అంటే మీరు సంక్రాంతి
అందరూ కూడా పలకండమ్మా. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాక్షాం సబాహ్యాభ్యంతర శుచి. ఎన్నికల గ్రూపులు ఎవరు లేరులే, వేరే వాళ్ళు ఉంటారు, మన ఊళ్ళో ఎదుర్కొంటారు. ఓ అని కొడుతూ ఉంటే ఏంటది చెప్పండి, ఏమని అర్థం ఉందా? ఘంటానాదం దేనికోసం అంటే వింటే అర్థం
శ్రీ లక్ష్మీ కొండ మాధవ స్వామి ప్రీత్యర్థం
అంతే.
శ్రీ లక్ష్మీ కొండ మాధవ స్వామి ప్రీత్యర్థం సర్వావస్థాంగతో పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. కొన్ని కొన్ని నీళ్ళు కిందిస్తామా. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానవతి పథే వక్రతుండాయ శ్రీమహాగణాధిపతి నమః. వేదోక్త సువర్ణ దుపాత్ర పూజాం కరిష్యే.
దానం
ఇప్పుడు ఇంకొక పసుపు మూర్తి ఉంది కదా, ఇప్పుడు లక్ష్మీ పూజ చేయాలి మనం. సో లక్ష్మీ పూజ చేయాలంటే మళ్ళీ లక్ష్మీ పూజకి మనము అక్షంతలు వేయాలి. ఒకసారి అక్షంతలు వేయండి అందరూ ఒకసారి. ఓం నిత్యై నమః, ఓం భూతాయే నమః, ఓం వసుదాయే నమః, నమః, ఓం ఇందిరాయే నమః, ఓం ఇందు శీతలాయే నమః, ఓం అశ్వాదజన్యం.
నేను అదే అనుకున్నా, మనకు జీపీఎస్ మ్యాప్ కెమెరా ఫోటోలు మాత్రమే ఇంపార్టెంట్.
ఒక ఐదు నిమిషాలే అయిపోయింది అనుకుంటున్నాం. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్ప.
ఎక్కడంటే అక్కడ పడేయకూడదు ఈ పసుపు. లేదు నేను ముఖానికి రాసుకోలేను అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు హారతి ఇది హారతి అదేనా ప్రాప్తి లభిస్తుందట. సంతోషం. మీరు ఒక చుక్క నీళ్లు పైన గోవు మీద చల్లాలి అంతే. చాలు చాలు, తక్కువ చేయండి. మహాదేవ మామాహయామి ముదురు భాగంలో నేత్రములు కింది కింది ఉంటారు, రెండు సంధ్యలు ఉంటాయి. ఓ దక్కల మధ్యన వేయాలి. ఓం కురపాస్తుంది అని చెప్పి నమస్కారం చేస్తారు. మాతృశబ్దం ఆపాదించబడింది కేవలం గోవుకు మాత్రమే మాత. అది అక్కడ చిన్న తులసి చెట్టు తులసి మాత అంటాం. చూడండి, గుర్తుపెట్టుకోండి. మాతృశబ్దం ఎందుకు ఆపాదించబడిందంటే భగవంతుడికి ప్రసాదం చేసేటటువంటి దాంట్లో ఎవరు చూసారా? కల్పవృక్షాన్ని మనం చూడగలమా? కల్పవృక్షం అంటే ఏంటి? కోరిన కోరికలన్నీ నెరవేర్చేది. మాకు బాగా చలికాలం.
సర్వభూతాగతాయ నమః.
నీళ్ళు సర్వదేవమయే దేవి సర్వదేవైరలంకృతే కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళ. అందరు పలుకుతారు గట్టిగా, పలకండి గట్టిగా. ఏంటంటే గోవులు కనిపించకుండా పోవడమే. గోవులు ఎంత తగ్గిపోతున్నాయంటే ఈ పెండ్లికల్లు గ్రామంలో.